ఫ్రెండ్స్, గత 2 రోజులుగా మీ ముందుకు రాలేకపోయాను, చాలా బిజీగా ఉండటం వల్ల. మళ్ళీ ఈ రోజు నుంచి యథావిధిగా ప్రతిరోజు ఒక పాట కార్యక్రమం, అలాగే ప్రతిరోజు టీఎస్డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం నా వంతుగా ప్రతిరోజు అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి విషయాలు కూడా మీ ముందుకు ప్రతిరోజు యథావిధిగా తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఫ్రెండ్స్ ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మొదట్లో సినిమాలో ఉన్నటువంటి పాటలు మీ ముందుకు తీసుకొచ్చాను. కానీ ప్రస్తుతం నేను రాసినటువంటి పద్యాలు ప్రతిరోజు 5 మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇదివరకే ఆట వేల విధానంలో ఆట వేలలో నేను రాసినటువంటి 15 పద్యాలు తెచ్చాను. ఈరోజు 16 నుంచి 20 తెచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మరొక 5 పద్యాలలో ఉన్నటువంటి పద్యము అలాగే భావాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, 21వ పద్యం ఫ్రెండ్స్, అమ్మ గురించి రాయడం జరిగింది. మనందరం కూడా ఈరోజు ఇక్కడ ఉన్నామంటే కారణం అమ్మ. ప్రతిరోజు మనము ఎంత స్థాయికి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా కన్న తల్లిని మర్చిపోవద్దు, తండ్రిని కూడా మర్చిపోవద్దు. అమ్మ గురించి నేను రాయడం జరిగింది ఫ్రెండ్స్. అమ్మ కడుపు నందు ఆయువు పోసెను, అమ్మ కడుపు నందు ఆయువు పోసెను, పెంచి పెద్ద చేసి మంచి చెప్పే, పెంచి పెద్ద చేసి మంచి చెప్పే, మాతృమూర్తినెప్పుడు మరిచిపోరాదయా, మాతృమూర్తినెప్పుడు మరిచిపోరాదయా, చిలుకవారి మాట వెలుగుబాట. అమ్మ కడుపు నందు ఆయువు పోసెను, పెంచి పెద్ద చేసి మంచి చెప్పే, మాతృమూర్తినెప్పుడు మరిచిపోరాదయా, చిలుకవారి మాట వెలుగుబాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అంటే అమ్మ గురించి రాయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు చిన్నపిల్లల మనసు ఫ్రెండ్స్ ఎటువంటి కల్మషం లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్, వారి యొక్క ప్రేమను చూస్తే నా కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. ఎటువంటి కల్మషము, కపటము, కుళ్ళు, కుతంత్రాలు ఉండవు ఫ్రెండ్స్. సో మనము పెద్దవారమైన మనము ఖచ్చితంగా పిల్లల నుంచి మనం నేర్చుకోవాలి. సో ఆ విషయంలో రాసినటువంటి పద్యము. బాలవాక్కునెప్పుడు బ్రహ్మవాక్కులే కదా, కుళ్ళు కుట్రలకును ఇల్లు కాదు, నేర్చుకొమ్ము మనిషి నేటి బాలల నుండి, చిలుకవారి మాట వెలుగుబాట. బాలవాక్కునెప్పుడు బ్రహ్మవాక్కులే కదా, కుళ్ళు కుట్రలకును ఇల్లు కాదు, నేర్చుకొమ్ము మనిషి నేటి బాలల నుండి, చిలుకవారి మాట వెలుగుబాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకో పద్యం ఎవరిని కూడా చిన్న చూపు చూడొద్దు ఫ్రెండ్స్, చిన్న చూపు చూడొద్దు. మనిషి గొప్ప మనిషిగా మనం చూద్దాం ప్రతి మనిషిని. చిన్న చూపు ఎవరు కూడా చూడవద్దని, ప్రతి మనిషిలో మంచి గుణాలు చూడాలని రాసినటువంటి పద్యం ఫ్రెండ్స్. చిన్న చూపు చూస్తూ చిదురుకోకెవరిని, చిన్న చూపు చూస్తూ చిదురుకోకెవరిని, మనిషి అన్న మాట మరువబోకు, మనిషి అన్న మాట మరువబోకు, తెలుసుకొనుము వారి విలువైన గుణములన్, తెలుసుకొనుము వారి విలువైన గుణములన్, చిలుక వారి మాట వెలుగుబాట. చిన్న చూపు చూస్తూ చిదురుకోకెవరిని, మనిషి అన్న మాట మరువబోకు, తెలుసుకొనుము వారి విలువైన గుణములన్, చిలుక వారి మాట వెలుగుబాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, 24వ పద్యం. చాలామంది ఫ్రెండ్స్ యాక్సిడెంట్లలో ఒక 2 నిమిషాలు అంటే చూసి చూడని సమయంలోనే ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో వాహనాలు పదిలంగా నడపాలని, అంటే మనం ఏదైతే రోడ్డు మనల్ని తీసుకెళ్తుందో రోడ్డుపై మనం ఇంటి దాకా మన అమ్మా నాన్నలు చూస్తూ ఉంటారు, మన కుటుంబ సభ్యులు చూస్తుంటారు. ఆ విషయాల్ని దృష్టిలో ఉంచుకొని వాహనాలు పదిలంగా నడపాలని, యాక్సిడెంట్లు కావద్దని రాసినటువంటి పద్యం ఫ్రెండ్స్. రెప్పపాటులోన కుప్పకూలుచునుండే, రెప్పపాటులోన కుప్పకూలుచునుండే, ఇల్లు చేర్చు రోడ్డే ఒళ్ళు విరుచు, ఇల్లు చేర్చు రోడ్డే ఒళ్ళు విరుచు, వాహనములు చాలా పదిలంగా నడుపుము, వాహనములు చాలా పదిలంగా నడుపుము, చిలుక వారి మాట వెలుగుబాట. రెప్పపాటులోన కుప్పకూలుచునుండే, ఇల్లు చేర్చు రోడ్డె ఒళ్ళు విరుచు, వాహనములు చాలా పదిలముగా నడుపుము, చిలుక వారి మాట వెలుగుబాట. ఆ సందర్భంలో రాసింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, మన మనసు ఉన్న చోట ఉండనే ఉండదు. మనం ఒకటి ఆలోచిస్తే మనసు ఒకటి ఆలోచిస్తుంది. మనం ఒక విషయంపై శ్రద్ధగా ఉంటే మనసు ఎక్కడికో పోతుంది. సో అటువంటి సమయంలో మనం ఏదైనా సాధించాలనుకుంటే సాధిస్తామా ఫ్రెండ్స్? సాధించలేం, సాధించలేం. మన యొక్క మనస్సు చెప్పినట్టు మనం వినద్దు, బుద్ధితో ఆలోచించాలి, మరి కరెక్టా కాదా? సో మనసుని మనము మన యొక్క ఆధీనంలో ఉంచుకుని ఉంటేనే విజయం సాధిస్తామని ఆ సందర్భంలో రాసిన పద్యం ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ముందుకు తెస్తున్నాను.
ఉన్న చోట మనసు ఉండనే ఉండదు, చంచలత్వముగను జరుగుచుండు. పనుల సాధానందు పట్టుతో నిలుపుము, చిలుకవారి మాట వెలుగుబాట. ఉన్న చోట మనసు ఉండనే ఉండదు, చంచలత్వముగను జరుగుచుండు. పనుల సాధానందు పట్టుతో నిలుపుము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈరోజు 5 పద్యాలు మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మొదటిది అమ్మ కడుపు నందు ఆయువు పోసెను, అమ్మ గురించి. తర్వాత రెండోది పిల్లల యొక్క మనస్సు గురించి. మూడవది చిన్న చూపు ఎవరిని చూడొద్దని. నాలుగవది యాక్సిడెంట్లు రెప్పపాట్లోనే జరుగుతున్నాయి, వాహనాలు పదిలంగా నడపాలని. ఐదవది ఉన్న చోట మనసు ఉంటలేదు కాబట్టి మనం ఏదైనా సాధించాలంటే మనసుని ఆధీనంలో ఉంచుకోవాలని, సమాజాన్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ యొక్క Devansh Study Circle ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. పుస్తకంలో ఉంటే ఓన్లీ పుస్తకంలోనే ఉంటాయి, కానీ మీ ముందుకు ఈ యొక్క ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మళ్ళీ మరికొన్ని పద్యాలతో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.